Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారు? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోకి అయితే వెళ్తున్నానంటే వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ఏంటి ఆయాసము, ఏంటి చెమటలు అనుకుంటున్నారా? పనులు చేసే వాళ్ళకి ఎలా ఉంటాయండి, తప్పదనమాట. శివరాత్రి అయితే వచ్చేస్తుంది కదా, ముందుగా అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు అండి. మేము ముందు రోజు శివరాత్రి ఏ విధంగా అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నది బ్లాగ్ రూపంలో షేర్ చేయబోతున్నారు, చూస్తూనే ఉండండి. మీకైతే తప్పదు ఇంకా స్టార్ట్ చేశారంటే చూడటం. శివరాత్రి కోసం ఏమేమి ఏర్పాట్లు చేసుకున్నాం, ఏమేమి ముందు తెప్పించామో ఆన్లైన్ ద్వారా అన్నీ కూడా మీకు షేర్ చేయబోతున్నాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడే ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొచ్చేసేసి చుట్టూ కడిగి ముగ్గులేసి ఇంకా దీపాలు అవి వెలిగించుకుందాం అనుకుంటున్నాం కదా, ఆ ప్రమిదలు వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకొని ఇంకా వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. అందుకని ఇంత ఆయాసంగా ఉంది. ఏం లేదు, ఒక్కళ్ళమే చేసుకుంటున్నాం అనుకోండి పని ఇలాగే ఉంటుందన్నమాట. నా ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తారు కాబట్టి అంత శ్రమ అనేది అనిపించదు. ఇప్పుడు అందరం కూడా సింగిల్ సింగిల్సే కదా, కాబట్టి ఇలాగే ఉంటుంది. ఇంకా చేయని వాళ్ళకి అనుకోండి చేయనట్టే ఉంటుంది అనమాట, వాళ్ళకి ఏ పని ఉండదు, మాకు ఆనవాయితీయే లేదని చెప్తారు ఇంకా అంతే, లేకపోతే మాకు రాదు ఇంకంతే. కానీ మనకేం ప్రాణం ఒప్పదో, ఏ పండగ వచ్చినా సరే చక్కగా చేసుకోవడం. మీరు వ్లాగ్స్ అయితే చూస్తున్నారు కదా, చిన్న పండగైనా పెద్ద పండగైనా మనకి ఒక అదో రకమైన ఆర్భాటం అనమాట. అంగరంగ వైభవంగా చేసుకోవడం అలవాటైపోయింది. ఎందుకనో మరి ఒక్కళ్ళమే ఉన్నా అలాగే జరుగుతుంది. మా ఇంట్లో పూజలు ఏంటి, నవరాత్రులు ఏంటి చూస్తూనే ఉంటున్నారు మీరు వ్లాగ్స్. చుట్టాలు ఉన్నా సరే అలాగే జరుగుతుంది, వాళ్ళు ఉన్నారు కదా అని ఆపేయడం అంటూ ఏమి ఉండదు అనమాట మా ఇంట్లో. ఓకేనండి, ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దాం పదండి. Last year before last year తామర పువ్వు పైన శివలింగం వేయటం, లేకపోతే అన్న భార్యాభర్తలు ఇద్దరు శివలింగానికి అభిషేకం చేయడం, అలా ముగ్గులు అయితే వేశాం కదండి. మీరు లాస్ట్ ఇయర్ వ్లాగ్స్ చూసే ఉంటారు. ఏడేంటంటే డిఫరెంట్గా వేద్దాము, నంది శివలింగం వేద్దామని అయితే అనుకున్నాను అనమాట. చక్కగా కుదిరిందండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. శివలింగం ఏంటి, నందీశ్వరుడు ఏంటి. కానీ ఏంటంటే నందీశ్వరుడు శివుని వంక చూస్తూ ఉండాలి కదా, కానీ మన వైపు చూస్తున్నట్లుగా ఉంది. ఏం పర్లేదు, స్వామి మన వంక చూస్తున్నారనమాట నందీశ్వరుడు, కాబట్టి నువ్వు బాగా పూజ చేసుకో రేపొద్దున శివరాత్రికి అని చెప్పి చక్కగా దీవిస్తున్నట్లుగా అయితే ఊహించేసేసుకుందాము. ఈ ముగ్గులో మీరు ఒకటి నోటీస్ చేసుంటారు, శివలింగం చూడండి పక్కకి వంగినట్లుగా ఉందన్నమాట. నేను కావాలని అయితే వేయలేదు, కొద్దిగా గుమ్మానికి అవతల వైపు ఉన్నారు కదా శివయ్య, కాబట్టి వంగి మా వైపు అయితే చూస్తున్నారన్నమాట. తొంగి గుమ్మంలోంచి మా వైపుకి అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది ఒకేసారి. ఒకసారి మీరు గమనించండి. ఓకేనండి, ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దాము.
4:45 అయితే అవుతుందనమాట. మేము ఒక 10 డేస్ బ్యాక్ ఒక షార్ట్ అయితే చేసామండి, శివరాత్రి వ్రతం అనమాట. శివరాత్రికి ముందు 5 సోమవారాలు చేసే దాన్నే శివరాత్రి వ్రతం అని అయితే అంటారని చెప్పేసి మేము 5 సోమవారాలు దిగ్విజయంగా మా ఇంట్లో పూర్తి చేసుకున్నాం అనమాట. నిజంగా చాలా బాగా జరిగిందండి. 4 వారాలు 5 వారాలు కూడా చక్కగా చేసాం. 5 ముఖాలకి కూడా శివయ్య ముఖాలకి చక్కగా. ఇదిగోండి అదే మీకు షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ వారం, రెండో వారం, మూడో వారం, నాలుగో వారం. నాలుగో వారం కొద్దిగా నాకు డేట్ వచ్చింది, పిల్లలు ఈయన చేసుకున్నారు. ఐదో వారం ఈయనకి ఫీవరు, పిల్లలు నేను చేశాము. అలాగా ఆపకుండా అయితే చక్కగా పూజ చేసాము అన్నట్టు. మా మామయ్య గారు అత్తయ్య గారు కూడా ఫస్ట్ వారం ఉన్నారు. ఫస్ట్ సోమవారం చక్కగా చేసుకున్నాం పూజ అందరం కలిసి కూడా. ఈ విధంగా చక్కగా శివరాత్రి వ్రతాన్ని కంప్లీట్ అయితే చెయ్యబోతున్నాం అనమాట. శివరాత్రి కూడా పూర్తవ్వాలి. మా కాలేజీకి దగ్గరలో ఇలా డబల్ ఉమ్మెత్త పువ్వులు అయితే ఉన్నాయండి. అంటే పువ్వులో పువ్వు అనమాట. ఎంత బాగుందో దగ్గరగా చూపిస్తాను చూడండి ఉమ్మెత్త పువ్వులు. మామూలుగా అయితే తెల్ల ఉమ్మెత్త ఒకటే చూస్తాం. ఇదిగోండి పువ్వులో పువ్వు, పువ్వులో పువ్వు, 3 పువ్వులు ఉన్నాయి, 3 పొరలు ఉన్నాయి అన్నమాట ఉమ్మెత్తలో. చాలా బాగున్నాయి. శివయ్యకి అయితే ఇవి తీసుకొచ్చేసేసి ఇంటి దగ్గర పూజ అయితే చేసేస్తున్నాను, చూస్తూ ఉండండి. ఇది నల్ల ఇదిగోండి మామూలుగా అయితే ఇలా ఉంటుంది కదా తెల్ల ఉమ్మెత్త, అలా కాకుండా 3 లేయర్స్తో ఉంది. నల్ల ఉమ్మెత్త అని అంటారంట. ఇది ఆయుర్వేదంలో చాలా బాగా పనిచేస్తుంది అంటారు, జుట్టుకేంటి ఇంకా చాలా రకాలుగా. కానీ అవైతే మనం చేయొద్దు, దేవుడికైతే పెట్టేద్దాం చక్కగా. ఇదిగోండి దీపారాధన వెలిగించేసేసి స్వామికి గంధం వేసేసి అభిషేకం చేసేద్దాం. ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమన్యౌతో తైషవే నమః నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముత తే నమః యా తైషు శివతమా శివం బభూవ తే ధనుః శివాసరవ్యాయ తవ తయానో రుద్రముడయా తే రుద్ర శివా తనూర ఘోరా పాపకాసినీ తయానస్తనువాసం తమయా గిరిశం తాభిచాకసీః యామిషుం గిరిశం తహస్తే బిభర్షస్తవే శివాం గిరిత్రతాం కురు మాహిగుంసి పురుషం జగతు శివేన వచసా త్వా గిరిశాచ్ఛావధామసి యదా నః సర్వమిచ్చకదక్ష్మగం సుమన అసతు అజ్జవోచదధివక్తా ప్రథమో దైవ్యో భిషకహి ఇచ్చ సర్వాం జంబయం సర్వాచయతు ధాన్యః సవ్యసామ్రోరుణవత బభ్రుసు మంగళః ఏ చేమాగం రుద్రాభితో దిక్షుస్థితా సహస్రశో వైశాగుం హేడయీమహి అసౌ యో వనస్పతి నీలగ్రీవో విలోహితః ఉతైనం గోపాదృసన్నదృసన్నుద ఆర్యః ఉతైనం విశ్వాభూతాని సదృష్టో ముడయాతినః. నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేడుషే.
నమః ప్రముంచదన్వనుభయోరాత్రియోర్జం యచ్చతే హస్తైషవ పరాత భగవో వపావతచ్యదనుస్వగం సహస్రాక్షసతేషు they నిశీల్య శల్యానం ముఖాసువో నస్తు మనోభవ విద్యుం ధనుఃకపర్దినో విశల్యో బాణవాగం ఉత అనేసన్నశేషవాబురస నిషంగదిః యాతే హేతిర్మేడుష్టమహస్తే బభూవతే ధనుః తయా.
ज्येष्ठाय च कनिष्ठाय च नमः पूर्वजाय च अपराय च नमो मध्यमाय च प्रगल्भाय च नमो जघन्याय च नमो च प्रतिसर्वाय च नमो यज्ञाय च क्षेमाय च उत्तराय च नमः श्लोकाय च।
రెండవ సోమవారం అమ్మవారి నవరాత్రుల్లో వచ్చిందండి, శ్యామలా నవరాత్రుల్లో. కాబట్టి అమ్మవారి ఎదురుకుండానే అభిషేకం అయితే చేసేసాం. ఈయన పిల్లలు నేను అందరం కూడా చక్కగా.
తయాస్మాన్ విశ్వతమక్ష్మయా
భువాభ్యాం ముతతే నమో బాహుభ్యాం
తవ ధన్వనే పరితే ధన్వనో హేతి.
గణానాం
గణపతికంబమామహే కవీనాముపశ్రవశ్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతానः శృण्वన్నోతి విశ్రీతసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామ విక్రయోతు గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమణివౌతో తైషవే నమః.
నమస్తే అస్తు.
ధన్వనే బాహుభ్యాం ముదతే నమః. యా తైషు.
ఇది మూడవ వారం అండి. ఇలా అయితే జరిగిందనమాట.
యాతినः నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేడుసే.
అదో ఏ అస్య సత్వానోహం తేభ్యో మే సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవతే అద్యవోచదధివక్తా ప్రథమో దైవ్యో
భిక్షుత్సితా సహస్రశో why
మోహం తేభ్యో. ఇలాగా 4-5 వారాలు కూడా చక్కగా అభిషేకం అనేది చేసేసుకున్నామండి. తర్వాత ఏంటంటే ఆన్లైన్లో నేను శివయ్య కోసం అభిషేకం కోసం ఒక వస్తువుని అయితే తెప్పించాను అనమాట. చూస్తూనే ఉండండి ఏంటి అన్నది. అది స్టాండ్, చిన్న శివలింగం పెట్టుకునేందుకు స్టాండ్ అన్నమాట. ఇది చాలా బాగుంది, చాలా మందంగా బరువుగా కూడా ఉందండి. ఇత్తడి చాలా ఉన్నట్టుంది. ఆలస్యం ఎందుకు, శివయ్యని పెట్టేసి ఒకసారి అభిషేకం అయితే చేసేద్దాము. స్ఫటికలింగం పెట్టుకున్నా చాలా బాగుంది, ఇత్తడి లింగం పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. మా ఇంట్లో ఇత్తడి లింగం కూడా ఉంది.
ఇత్తడి శివలింగం ఉందనుకోండి, చక్కగా ఇలా పెట్టుకుని అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఎందుకు లేటు, తేంగానే చేసేద్దాం అభిషేకం. ముహూర్తాలు చూసుకోకూడదు, వచ్చిన రోజే మంచిదనమాట. స్టార్ట్ చేసేసామనుకోండి చాలా బాగుంటుంది. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం సపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పశూనాం పతయే నమో నమో సస్పింజరాయ త్విషీమతే పత్తీనాం పతయే నమో నమో బబ్లుషాయ వివ్యాధినేన్నానాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పృష్టానాం పతయే నమో నమో భవస్య హేత్యే జగతాం పతయే నమో నమో రుద్రాయ తావినే క్షేత్రాణం పతయే నమో నమో సూత. అలాగా స్టాండ్ వచ్చిన రోజే శివయ్యకి దేవుడి మందిరంలో పెట్టి పూజ చేసేసామన్నమాట. తర్వాత ఇంకో రెండు శివయ్య పూజకి సంబంధించినవే ఆర్డర్ చేశాను అనమాట. అవేంటో చూసేద్దాం. చిన్న ప్యాకు, పెద్దది, ఇంకో పెద్దది, అలా మూడు అయితే వచ్చాయి. స్మాల్గా ఉంది కదా, ముందు దీన్ని అయితే ఓపెన్ చేసేద్దాం. ఏంటివి అన్నది చూసేద్దాం పదండి. చిన్న బాక్స్లో ఏమై ఉంటాయి? ఏమై ఉంటాయి అంటే చిన్న చిన్నవి చూద్దరు కానీ ముందు దాని తర్వాత ఈ ప్యాక్ను ఓపెన్ చేద్దాం.
ఇవన్నీ బొడ్డొత్తులు అనమాట. రేపు శివరాత్రికి ఉంటాయని చెప్పేసి తీసుకొచ్చాము. ఇది వచ్చేసేసరికి
500 అయితే ఉంటాయండి ఒక్కొక్క ప్యాక్కి, అంటే 1000 ఒత్తులు అనమాట బొడ్డొత్తులు. సరే బాగున్నాయని చెప్పి తెప్పించాము. ఆవు నేతిలో నానబెట్టాలి. ఇదిగోండి
ఒత్తుల ప్యాకెట్లు.
ఏకహారతి మూడోది. చక్కగా ఇలా ఇవ్వడానికి బాగుంటుంది కదా ఏకహారతి, అందుకని చెప్పేసి దీపాలు వెలిగించడానికి కూడా చాలా బాగుంటుందనండి. లాస్ట్ వన్ చూడలేదు కదా మీరు. ఇవిగోండి, ఇవి నామాలు అనమాట, శివయ్య నామాలు. ఇదిగోండి ఇలాగా ఇలా అయితే ఉన్నాయి. ఓం ఆకృతి, శివనామాలు, మూడు గీతలు ఇలా అయితే వచ్చాయి. స్వస్తిక్ కూడా ఉందండి చక్కగా బొట్టు పెట్టుకునేందుకు.
ఇప్పటికైతే ఇంతవరకేనండి, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. శివలింగం చేయాలి మట్టితో, దాంట్లో ఆవు పాలు పోసి చక్కగా బంగారం, వెండి, రుద్రాక్ష అన్నీ వేస్తాను. అవన్నిటితో చక్కగా మట్టితో శివలింగం చేయటము, తర్వాత ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చి జ్యూసులు తీసి ఉంచటము, పువ్వులు, మారేడు దళాలు, ఇలా రకరకాలుగా వస్తువులు తీసుకొస్తూ ఉంటాము. అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇప్పటికైతే ఈ వ్లాగ్ ఇంతే అన్నమాట. చూస్తూనే ఉండండి మన ఛానల్ని.
ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.